నమస్తే. మన తెలుగు స్టార్ హీరోలు వాళ్ళు సంపాదించుకున్న లేదా వాళ్ళు ప్రస్తుతం అనుభవిస్తున్న పొజిషను ఆషామాషిగా వచ్చింది కాదు. దాని వెనక ఎంతో కృషి, పట్టుదల కూడా ఉంది. అయితే ఆ వాళ్ళ ఇలాంటి హీరోలకు ఫాలోయింగ్ కూడా విపరీతం. అది వారసత్వంగా వచ్చిన ఫాలోయింగ్ కావచ్చు, లేదా స్క్రీన్ మీద, లేదా ఆ సదరు ఆర్టిస్టు వ్యక్తిగత ఇమేజ్ కారణంగా కూడా వచ్చి ఉంటుంది. అందుకే ఇలాంటి స్టార్స్ నటించిన సినిమాలంటే ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా కొన్ని వేదికల మీద ముఖ్య అతిథులుగా హాజరైనప్పుడు ఈ స్టార్స్ ప్రతిభ ఏమిటి, వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఎలాంటిది అనేది ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ చేసిన స్పీచ్ అలాంటిదే. arjun sonof vyjayanthi అంటే kalyan ram అండ్ vijayashanti నటించిన సినిమా ఈవెంట్కు ఒక కుటుంబ సభ్యుడిగా జూనియర్ ఎన్టీఆర్ హాజరైనప్పటికీ ఆయన వేదిక మీద చేసిన ప్రసంగం మాత్రం చిత్ర యూనిట్నే కాదు, ప్రత్యక్షంగా చూసిన ప్రేక్షకులకు, ఆ తర్వాత ఫాలో అయిన వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ కలిగించే విధంగానే ఉంటుందని చెప్పవచ్చు. సినిమాను అంటే సినిమా kalyan ram తన సోదరుడు కాబట్టి సినిమా బాగుంటుంది అనే నాలుగు మాటలు చెప్పి వేదిక దిగి వెళ్ళిపోవచ్చు. అలా కాదు, ఆ సినిమా అభిమానులు లేదా సినీని సినిమాను అభిమానించే ప్రేక్షకులు ఎందుకు చూడాలి అనే దాన్ని కూడా ఎన్టీఆర్ చాలా వివరంగా చెప్పారు. తను అప్పటికే ఆ సినిమా చూసి ఉండడం వల్ల ఆయన గుండెలో నుంచి వచ్చిన మాటలుగా ఇవి ఆ చిత్ర బృందం పేర్కొంటున్నారు. కళ్యాణ్ రామ్తో పాటుగా ఆ సినిమాలో నటించిన ఇతర తనకంటే జూనియర్లైన ఆర్టిస్టులను, సీనియర్లైన వాళ్ళను కూడా పేరు పేరున ఆయన ప్రోత్సహించాడు, అభినందించాడు. ఇక ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది వేదిక మీద ఉన్న విజయశాంతి గురించి ఎన్టీఆర్ చెప్పింది చాలా విలువైన మాటలు. బహుశా నేను జర్నలిస్ట్గా ముప్పై ఏళ్ళుగా సినీ రంగంలో ఉన్నాను, కానీ ఈ విజయశాంతి గురించి ఇంత మంచి మాటలు, ఆమె టాలెంట్ ఎలాంటిది, ఆమె ఇమేజ్ ఎలాంటిది అని ఇంత విశిష్టంగా చెప్పిన వాళ్ళు ఎవరూ నాకు కనిపించలేదు. ఇండియాలోనే విజయశాంతి లాంటి ఆర్టిస్టు లేదు అనే ఒక విలువైన మాటను కూడా ఎన్టీఆర్ చెప్పారు. ఎందుకంటే విజయశాంతి మాస్ ఇమేజ్ ఎలాంటిదో నేను స్వయంగా చూశాను. ఒకవైపు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ లాంటి స్టార్ హీరోలు ఉన్నప్పటికీ కూడా విజయశాంతి తను సోలోగా నటించిన కర్తవ్యం కావచ్చు, లేడీ బాస్ కావచ్చు, మగరాయుడు కావచ్చు, ఇలాంటి సినిమాలన్నీ మామూలుగా ఆడలేదు. ఒక ఓపెనింగ్ చిరంజీవి సినిమా, బాలకృష్ణ సినిమా రేంజ్లో విజయశాంతి సినిమాలకు ఓపెనింగ్ వచ్చేది. అందువల్ల విజయశాంతి సినిమా రిలీజ్ అవుతున్న తేదీల్లో చిన్న సినిమాలు వేయడానికి కొంత వెనకాడేవాళ్ళు. అలాంటి ఇమేజ్ని బహుశా ఎన్టీఆర్ నిశితంగా గమనించి ఉంటాడు. అందుకే వేదిక మీద విజయశాంతి స్టార్డమ్ ఎలాంటిదో చాలా గొప్పగా చెప్పాడు. నిజానికి ఇండస్ట్రీ విజయశాంతి లాంటి టాలెంట్ ఆర్టిస్ట్ తెలుగులో ఉన్నందుకు ఇండస్ట్రీ కూడా కొంత గర్వించాలి. ఆమెకు ఆమె ప్రతిభకు తగినట్టుగా పద్మశ్రీ లాంటి గౌరవం ఇప్పటికీ దక్కలేదు. ఈ విషయం ఇండస్ట్రీ కూడా ఎలాంటి స్పందించలేదు. ఇకపోతే విజయశాంతిని తన నాన్నతో పోల్చాడు. నాన్న అంటే హరికృష్ణ గారు భౌతికంగా దూరమైనప్పటికీ ఆయన వివిధ సందర్భాల్లో వేదిక మీద తన కుమారుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంత ఉత్తేజం పొందారో, arjun sonof vyjayanthi వేదిక మీద విజయశాంతి మాట్లాడిన మాటలు కూడా నాన్న లేని లోటును తీర్చాయని ఆయన మనస్ఫూర్తిగా చెప్పారు. ఇవన్నీ అంటే మనకంటే సీనియర్లను, మనకంటే పెద్దలను ఎలా గౌరవించాలో ఆయన అభిమానులకు కూడా ఒక సందేశం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. విజయశాంతి అనుభవంతో పోలిస్తే ఎన్టీఆర్ది తక్కువే, కానీ తన సీనియర్లను, తన సీనియర్ స్టార్ల స్టార్డమ్ ఎలాంటిదో ఆయన తెలుసుకుని లేదా గమనించి ఆ విధంగా మాట్లాడడం చాలా గొప్ప విషయం. ఒక్క ఎన్టీఆర్ విజయశాంతి గురించే కాదు, తెలుగులో ఎన్నో ఈవెంట్లు జరుగుతుంటాయి. ఏ ఈవెంట్ ఏ ఈవెంట్లు జరిగినా సరే తమకంటే సీనియర్ ఆర్టిస్టులు ఒకప్పుడు ఒక వెలుగు వెలిగి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మాట్లా మారిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు వేదిక మీద ఉన్నప్పుడు వాళ్ళ గురించి ప్రత్యేకంగా ప్రస్తావిస్తే మనల్ని మనం గౌరవించుకున్నట్టే అవుతుంది. ఈ సందేశం ఎన్టీఆర్ వల్ల కూడా వెళ్ళిందని మనం చెప్పవచ్చు. ఈ ఈవెంట్కు ఎన్టీఆర్ రావడం ఒక ఇన్స్పిరేషన్ కలిగించింది. అభిమానులు ఎన్టీఆర్ను ఎందుకు ఫాలో అవుతారు, ఎన్టీఆర్ అంటే ఎందుకు అభిమానులు పడి చేస్తారు అనే దానికి ఆయన వేదిక మీద ఆయన వ్యవహరించిన తీరు కూడా మనకు మరో ఉదాహరణగా నిలుస్తుందని చెప్పవచ్చు.